ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు శరీరము నుండి వేరై బాబా వద్దకు వెళ్ళాలి. మీరు శరీరాన్ని మీ తోడుగా తీసుకుని వెళ్ళరు. కావున శరీరాన్ని మరచి ఆత్మనే చూడండి. పిల్లలైన మీరు యోగబలము ద్వారా ఆయుష్ను వృద్ధి చేసుకుంటారు. ఈ సంగమయుగములోనే ఒక్క తండ్రి ద్వారా అన్ని జ్ఞాన రహస్యాలను పూర్తిగా తెలుసుకోవాలి. బాబా ద్వారానే అన్నీ వినాలి అని మీరు ఇష్టపడతారు. కావున మీరు యోగ బలము ద్వారా మీ ఆయుష్ను పెంచుకునే పురుషార్థమును చేస్తారు. ఇప్పుడే మీకు బాబా నుండి ప్రేమ లభిస్తుంది. ఇటువంటి ప్రేమ మళ్ళీ కల్పములో ఇంకెప్పుడూ లభించదు. ఎవరైతే శరీరాన్ని వదిలి వెళ్ళిపోయారో వారిని గురించి డ్రామా అని భావించడం జరుగుతుంది. అనగా వారి పాత్ర డ్రామాలో అంతగానే నిర్ణయించబడి ఉంది. మీరు జన్మ జన్మాంతరాలు ఇతర సత్సంగాలలోనికి వెళ్ళారు. ఇది కూడా సత్యమైన సాంగత్యమే. ఈ సాంగత్యమే తీరాన్ని చేర్చుతుంది. మీరు మొట్టమొదట భక్తి మార్గపు సత్సంగాలలోనికి వెళ్ళేవారు. ఆ సత్సంగానికి ఈ సత్సంగానికి రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. మీరు అర్ధకల్పము దైహిక తండ్రుల ప్రేమను పొందారు. ఇక్కడ ఆత్మీక తండ్రి శివబాబా ప్రేమ లభిస్తూ ఉంది. ఎంతెంతగా మీరు జ్ఞానయోగాలలో దృఢముగా అవుతూ ఉంటారో అంతగా ప్రతి విషయము మీకు దగ్గరగా కనిపిస్తుంది. ఈ బేహద్దు డ్రామాలో మీరు అనేక మార్లు పాత్రను అభినయించారు.
ఇప్పుడు తండ్రి ద్వారా మీకు వివేకము లభించింది. ఈ వివేకాన్ని మీరు మీ తోడుగా తీసుకుని వెళ్తారు. సత్యయుగ ఆచార వ్యవహారాలన్నింటినీ మీరు ముందుగానే సాక్షాత్కారము చేసుకుంటారు. తండ్రి మీకు ప్రతి విషయాన్ని స్పష్టముగా అర్థము చేయిస్తున్నారు. ఇప్పుడు మీరు ఈ పాత ప్రపంచాన్ని మరియు దేహాన్ని పూర్తిగా మరచిపోవాలి. యోగ బలము ద్వారానే ఆయుష్ను వృద్ధి చేసుకోవాలి. ఎల్లప్పుడూ ఒక్క తండ్రి ద్వారానే వినాలి. మిగతా విషయాల చింతన ఎప్పుడూ చేయరాదు. ఎవరైనా అకస్మాత్తుగా శరీరము వదిలివేస్తే డ్రామాలో వారి పాత్ర అంతే అని భావించటం జరుగుతుంది. ఈ విషయంలో మీరు ఎప్పుడూ చింతించరాదు. మీరెంతెంతగా తండ్రి సేవాదారులుగా అవుతారో అంతంతగా బాబాకు చాలా చాలా ప్రియమనిపిస్తారు. ఎంతగా మీరు సేవ చేస్తారో అంతగా మీ స్మృతి స్థిరమవుతూ ఉంటుంది. మీకు ఎంతో ఆనందము కలుగుతుంది. మీరు ఈశ్వరీయ సంతానులు. అర్ధకల్పము భక్తి మార్గములో ముక్తి కొరకు కష్టపడుతూ వచ్చారు. జీవన్ముక్తిని గురించి అయితే తెలుసుకోనే లేదు. ఈ సమయంలో తండ్రి మీకు ముక్తి మరియు జీవన్ముక్తుల ఆస్తిని ఇస్తున్నారు. ఇది చాలా ప్రియమైన జ్ఞానము. ఇందులో ఎంతో ప్రేమ ఉంటుంది. శివబాబా మీకు తండ్రి, టీచరు మరియు సద్గురువు కూడా. వారు ఉన్నతోన్నతుడైన తండ్రి. అందరినీ ఇరవై ఒక్క జన్మల వరకు సుఖధామములోనికి తీసుకుని వెళ్తారు. ప్రజాపిత బ్రహ్మకు కూడా ఈ జ్ఞానము ఉన్నతోన్నతుడైన తండ్రి నుండే లభిస్తుంది. వారు మిమ్మల్ని చదివిస్తున్నారు. అందరినీ ఇల్లైన పరంధామానికి తీసుకుని వెళ్తున్నారు. పిల్లలైన మీరు అందరికీ శివబాబా పరిచయాన్ని ఇచ్చి అజ్ఞాన నిద్ర నుండి మేల్కొలపాలి. భక్తిని అజ్ఞానము అని చెప్పబడుతుంది. ఎందుకంటే భక్తి మార్గములో భగవంతుని యొక్క యథార్థమైన పరిచయము లభించనేలేదు. జ్ఞానము అనగా ప్రకాశము. జ్ఞానసాగరుడైన తండ్రి పిల్లలందరికీ జ్ఞానాన్ని నేర్పిస్తున్నారు. ఐదు వేల సంవత్సరాల తరువాత వచ్చి అందరినీ మేల్కొలుపుతున్నారు.
ఇప్పుడు అందరి ఆత్మజ్యోతి పూర్తిగా ఆరిపోవటానికి రెడీగా ఉంది. ఈ సమయంలోనే తండ్రి జ్ఞానమనే నూనెను వేసి దీపాన్ని వెలిగిస్తున్నారు. తండ్రి స్మృతి ద్వారానే ఆత్మారూపీ దీపము ప్రజ్వలితమవుతుంది. స్మృతి ద్వారానే ఆత్మలో ఉన్న తుప్పు కూడా తొలగిపోతుంది. అంతిమ సమయము వరకు మాయ మీపై దాడి చేస్తూనే ఉంటుంది. గడియ గడియ మరిపిస్తూ ఉంటుంది. మాయకు వశమైతే తుప్పు తొలగిపోవడానికి బదులుగా ఇంకా పెరుగుతూ ఉంటుంది. తండ్రి స్మృతి ద్వారానే తుప్పు తొలగిపోతుంది. స్మృతి చేయటములోనే శ్రమ ఉంది. మీకు ఎప్పుడూ శరీరపు ఆకర్షణ కలగనేకూడదు. ఆత్మాభిమానులుగా ఉంటూ తండ్రిని స్మృతి చేయాలి. స్వయాన్ని ఆత్మగా భావించడంతో పాటు ఇతరులను కూడా ఆత్మగా చూడాలి. అప్పుడే ఆత్మాభిమాని స్థితి స్థిరంగా నిలబడగలుగుతుంది. ఎల్లప్పుడూ మీ మనస్సు, బుద్ధి శాంతిధామము మరియు సుఖధామములో వేలాడుతూ ఉండాలి. దివ్య గుణాలను ధారణ చేయాలి. శుద్ధమైన భోజనాన్ని స్వీకరించాలి. వరదానము: నిర్లక్ష్యము మరియు అటెన్షన్ యొక్క అభిమానాన్ని వదిలి తండ్రి సహాయానికి పాత్రులుగా అయ్యే సహజ పురుషార్థీ భవ. సహజ పురుషార్థము అనగా అభిమానాన్ని వదిలి తండ్రి సహాయానికి పాత్రులుగా కావటము. స్లోగన్: వ్యర్థము మరియు నెగిటివ్ సంకల్పాలేవైతే నడుస్తున్నాయో వాటిని పరివర్తన చేసి విశ్వ కళ్యాణ కార్యములో ఉపయోగించండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.